నువ్వు ఈ వీడియోను క్లిక్ చేశావంటే నీ మనస్సు ఏదో సమాధానం కోసం వెతుకుతోందని నాకు తెలుసు. కానీ ఒక నిజం చెప్పనా? ఇది 30 సెకన్లలో అయిపోయే రీల్ కాదు. ఇది నిన్ను నవ్వించే కామెడీ షో అంతకన్నా కాదు. ఇది నీ జీవితాన్ని, నీ ఆలోచనా విధానాన్ని పూర్తిగా మార్చేసే ఒక ఆధ్యాత్మిక ప్రయాణం. ఈ వీడియో నిడివి కొంచెం ఎక్కువే ఉండవచ్చు. దీన్ని చూడగానే నీ మనస్సు నీతో చెబుతూ ఉండొచ్చు, ఇంతసేపా, తరువాత చూద్దాంలే, లేదా స్కిప్ చేసి చూద్దాంలే అని. కాని గుర్తుంచుకో, ఆ తొందరపాటే నీ ఇప్పటి ఆందోళనకు అసలైన కారణం. నీ సమస్యలకు పరిష్కారం షార్ట్కట్స్లో దొరకదు. శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతను బోధించడానికి ఎంత సమయం తీసుకున్నాడో, నీ మనస్సును మార్చుకోవడానికి నువ్వు కూడా అంతే సమయం ఇవ్వాలి. ఈ వీడియోలో చెప్పే ప్రతి మాట నీ భవిష్యత్తుకు ఒక పునాది రాయిలాంటిది. కాబట్టి ఒక చిన్న ఒప్పందం చేసుకుందాం. నీ చేతిలో ఉన్న ఫోన్ని పక్కన పెట్టు, వీలైతే హెడ్ఫోన్స్ పెట్టుకో. ఇక రాబోయే ఈ సమయం నీది కాదు, ఇది నీ ఆత్మవిశ్వాసానిది. ఈ వీడియో చివరికి వచ్చేసరికి నువ్వు ఒక కొత్త మనిషిగా మారతావు. అది నా బాధ్యత. నువ్వు సిద్ధమేనా?
ప్రతిరోజూ మనం ఒక యుద్ధం చేస్తున్నాం. అది బయటి ప్రపంచంతో కాదు, మన లోపల ఉన్న రేపు ఏమవుతుందో అనే భయంతో. నేను పాసవుతానా? నాకు ఆ ఉద్యోగం వస్తుందా? నా జీవితం బాగుంటుందా? ఈ ప్రశ్నలే మన నిద్రను, మన ప్రశాంతతను దొంగిలిస్తున్నాయి. ప్రతి చిన్న విషయానికి అతిగా ఆందోళన చెందుతూ, రేపటి గురించి భయపడుతూ నేటి సంతోషాన్ని బలిస్తున్నాం. కాని మిత్రమా, ఒక్కసారి ఆలోచించు. నువ్వు పడుతున్న ఈ ఆందోళన వల్ల ఫలితం మారుతుందా? నీ భయం నీ తలరాతను మారుస్తుందా? లేదు కదా. మరి ఎందుకు ఈ వృధా ప్రయాస? మనం పుట్టినప్పటి నుండి ఒక అబద్ధాన్ని నమ్ముతూ బతుకుతున్నాం. అదేంటంటే ప్రతీదీ మన చేతుల్లోనే ఉంది అని. మనం అనుకున్నది జరగకపోతే ప్రపంచం మునిగిపోతుందేమో అని భయపడతాం. ఈ ఆందోళన అనేది ఒక మానసిక సంకెళ్ళు లాంటిది. ఇది నిన్ను పని చెయ్యనివ్వదు, నిన్ను ప్రశాంతంగా ఉండనివ్వదు. కాని భగవద్గీతలో కృష్ణ పరమాత్మ ఈ ఆందోళన నుండి బయటపడటానికి ఒక అద్భుతమైన మార్గాన్ని చూపాడు. అదే కర్మయోగం. ఫలితం మీద ఆశను వదిలి పనిమీద దృష్టి పెట్టడం ఎలాగో నేర్చుకుంటే నీ జీవితం ఒక ఉత్సవంలా మారుతుంది. సిద్ధంగా ఉన్నావా? నీ ఆందోళనను జయించి నిన్ను ఒక విజేతగా మార్చే ఈ ప్రయాణంలోకి అడుగుపెడదాం. నువ్విప్పుడు అనుభవిస్తున్న ఈ ఆందోళన, ఈ మానసిక వేదన ఈనాటిది కాదు. వేల ఏళ్ల క్రితం ప్రపంచంలోనే అత్యంత గొప్ప వీరుడు అర్జునుడే రణరంగంలో ఇలాగే వణికిపోయాడు. గాండీవం చేతిలో నుంచి జారిపోతోంది, కాళ్లు వణుకుతున్నాయి, నోరు ఎండిపోతోంది.
ఎందుకు? యుద్ధం ఇంకా మొదలవ్వకముందే అర్జునుడు ఫలితం గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. ఎవరు చనిపోతారు, ఎవరు గెలుస్తారు, నాకు పాపం వస్తుందా? ఈ భవిష్యత్ ఆలోచనలే అతణ్ణి బలహీనపరిచాయి. అర్జునుడి ఈ స్థితిని సైకాలజీలో యాంగ్జైటీ అటాక్ అంటారు. ఎదురుగా ఉన్న బాధ్యతను చూడకుండా జరగబోయే ఫలితాన్ని ఊహించుకుని భయపడటం. అప్పుడు కృష్ణ పరమాత్మ అర్జునుణ్ణి చూసి నవ్వి ఒక మాటంటాడు. అర్జున, క్లైబ్యం మాస్మగమః పార్థ, అంటే పిరికివాడిలా ప్రవర్తించకు. నీవిప్పుడు యుద్ధం చెయ్యాలి, అది నీ ధర్మం. గెలుపోటములను నిర్ణయించేది నువ్వు కాదు. మనం కూడా మన జీవితంలో ప్రతి చిన్న నిర్ణయానికి ముందే అర్జునుడిలాగే కుప్పకూలిపోతాం. కాని కృష్ణుడు మనకు నేర్పేది ఒక్కటే: ఫలితం అనేది నీ కళ్ల ముందు ఇంకా రాలేదు, కాని పని మాత్రం నీ చేతుల్లోనే ఉంది. రండి, కృష్ణుడు అర్జునుడికి చెప్పిన ఆ మర్మమేంటో తెలుసుకుందాం. మనం ఒక విషయాన్ని చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఈ ప్రపంచంలో మన చేతిలో ఏముంది? కేవలం ప్రయత్నం మాత్రమే. ఫలితం అనేది కాలం, ప్రకృతి మరియు నీ గత కర్మల యొక్క సంక్లిష్టమైన కలయిక. ఒక రైతు విత్తనం వేయగలడు, భూమిని దున్నగలడు, నీరు పోయగలడు. కాని ఆ విత్తనంలోకల ప్రాణం పోసుకుని మొలకెత్తడం, సరైన సమయంలో వర్షం పడటం అతని చేతుల్లో లేడు. లేకపోయినా ఆ రైతు ఆందోళనతో పని ఆపేయడు. ఎందుకంటే అతనికి తెలుసు తన బాధ్యత కేవలం విత్తనం వేయడమేనని. మనం మాత్రం విత్తనం వేయకముందే పంట వస్తుందా లేదా అని ఏడుస్తూ కూర్చుంటాం. ఈ ఆరాటమే మనల్ని ఆందోళనలోకి నెట్టేస్తుంది. ఫలితం మీద నీకు అధికారం లేదు అని భగవద్గీత చెప్పడం వెనుక ఉన్న అసలు రహస్యం నిన్ను నిరుత్సాహపరచడం కాదు, నిన్ను ఆ బాధ్యత నుండి విడుదల చెయ్యడం. ఆలోచించు, ఫలితం నీ చేతుల్లో లేనప్పుడు దాని గురించి భయపడితే ఏం లాభం? నీ చేతుల్లో ఉన్న పనిని అద్భుతంగా చేయడమే నీ అసలైన శక్తి. ఫలితం మీద ఆందోళన చెందడం అజ్ఞానమైతే, పనిమీద ఏకాగ్రత చూపడం జ్ఞానం. నీ ఆందోళనను జయించడానికి ఇదే మొదటి మెట్టు.
భగవద్గీతలోని 700 శ్లోకాలలో అత్యంత శక్తివంతమైనది. మానవ చరిత్రలోనే ఆందోళనను రూపుమాపే అతిపెద్ద మంత్రమిది. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూర్ మాతే సజ్గో అస్త్వ కర్మణి.
దీని అర్థమేమిటో తెలుసా? కృష్ణుడు అర్జునుడికి నాలుగు కీలకమైన విషయాలు చెబుతున్నాడు. నీ అధికారం కేవలం కర్మ అంటే పని చేయడంలోనే ఉంది. దాని ఫలితం మీద నీకు ఎప్పుడూ ఏ పరిస్థితుల్లోనూ అధికారం లేదు.
ఫలితం కోసం పనిచేసేవాడివి కావద్దు అంటే ఫలితాన్ని చూసి పని చెయ్యకు. అలాగని ఫలితం నా చేతిలో లేదు కదా అని సోమరితనం వైపు కూడా వెళ్లకు. చాలామంది ఈ శ్లోకాన్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. ఫలితం వద్దు అని కృష్ణుడనడం లేదు, ఫలితం గురించి ఆరాటం వద్దు అంటున్నాడు. ఎందుకంటే ఆ ఆరాటమే నీ ఆందోళనకు మూలం. నువ్వు ఫలితాన్ని యజమానిలా శాసించాలనుకుంటున్నావు. అక్కడే నీ మనస్సు విఫలమవుతోంది. ఎప్పుడైతే నువ్వు నా పని నేను చేస్తున్నాను, మిగిలినది కాలానికి వదిలేస్తున్నాను అని అనుకుంటావో, అప్పుడు నీ సగం ఆందోళన ఇప్పుడే, ఈ క్షణమే మాయమవుతుంది. చాలామంది అడుగుతారు, ఫలితం మీద ఆశ లేకపోతే పనెలా చేస్తాం? అసలు గోల్ లేకుండా మోటివేషన్ ఎలా వస్తుంది అని. ఇక్కడే ఒక అద్భుతమైన సైకలాజికల్ సత్యం దాగి ఉంది. నువ్వు పనిచేస్తున్నప్పుడు నీ మనస్సు ఫలితం గురించి ఆలోచిస్తుంటే నీ మెదడులోని శక్తి రెండుగా చీలిపోతుంది. 50% శక్తి భవిష్యత్తులో ఏమవుతుందో అని భయపడటానికి ఖర్చవుతుంది. కేవలం మిగిలిన 50% మాత్రమే నీ పనిమీద ఉంటుంది. అరకొర శక్తితో చేసే పని ఎప్పుడూ గొప్ప ఫలితాన్నివ్వదు. అదే నువ్వు ఫలితాన్ని పక్కన పెట్టి కేవలం ప్రస్తుత క్షణంలో చేస్తున్న పనిమీద 100% దృష్టి పెడితే ఆ పనిలో ఒక అద్భుతమైన నాణ్యత వస్తుంది. ఎప్పుడైతే పని అద్భుతంగా ఉంటుందో ఫలితం నువ్వు ఊహించిన దానికంటే 1000 రెట్లు మెరుగ్గా వస్తుంది. అంటే ఫలితం గురించి ఆలోచించడం మానేస్తేనే నీకు మంచి ఫలితం వస్తుంది. ఇదే కృష్ణుడు చెప్పిన అసలైన రహస్యం. ఆందోళన అనేది నీ శక్తిని హరించే లీకేజ్ లాంటిది. ఫలితం మీద ఆశను వదులుకోవడమంటే నిరాశతో ఉండటం కాదు, నీ పూర్తి శక్తిని ప్రస్తుత క్షణం మీద కేంద్రీకరించడం. నీ శక్తినంతా పనిలోకి మార్చు, ఆందోళనలోకి కాదు. నీ జీవితాన్ని ఒక పడవ ప్రయాణంలా ఊహించుకో. నువ్వా పడవకు నావికుడివి. చుక్కానిని సరైన దిశలో తిప్పడం, పడవను నడపడం నీ బాధ్యత. కాని సముద్రపు అలలను, వీచే గాలులను నువ్వు నియంత్రించలేవు. అవి నీ అధికారం వెలుపల ఉన్నాయి. ఒకవేళ నువ్వు అలలను చూసి ఆందోళన చెంది భయంతో చుక్కానిని వదిలేస్తే ఆ పడవ మునిగిపోవడం ఖాయం. మన ఆందోళన కూడా సరిగ్గా ఇలాగే ఉంటుంది. మనం పరిస్థితులను, అంటే అలలను మార్చాలని చూస్తాం. కానీ మన చేతుల్లో ఉన్న పనిని, అంటే చుక్కానిని వదిలేస్తాం. గీత మనకు నేర్పే పాఠమేంటంటే, పరిస్థితులు ఎలా ఉన్నా నీ పనిని నువ్వు నిష్ఠగా చెయ్యి. బయట తుఫాను ఉన్నా నీ మనస్సును నీ పనిమీద నిలపడమే కర్మయోగం.
అలలను నియంత్రించడం నీ పని కాదు, పడవను నడపడమే నీ ధర్మం. గుర్తుంచుకో, నావికుడు అలలను శాసించలేడు, కాని వాటిని దాటుకుంటూ వెళ్లే నేర్పును సంపాదించగలడు. అలాగే జీవితంలో ఆందోళన కలిగించే సమస్యలు ఎదురైనప్పుడు వాటి ఫలితం గురించి వణకడం మానేసి నీవు చెయ్యాల్సిన పనిని మరింత గట్టిగా పట్టుకో. నీ బాధ్యతను నువ్వు ధైర్యంగా నిర్వహిస్తే ఆ కాలమే నిన్ను సురక్షితంగా తీరానికి చేరుస్తుంది.
ఆందోళన ఎందుకు పుడుతుంది? ఒకవేళ నేను ఓడిపోతే ఏంటి అనే అభద్రతాభావం వల్ల. మనం ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినా, ఒక కొత్త వ్యాపారం మొదలుపెట్టినా సక్సెస్ అవ్వాలనే కోరిక కంటే ఫెయిల్ అవుతామేమో అనే భయమే మనల్ని ఎక్కువగా వేధిస్తుంది. కృష్ణుడంటాడు, అర్జున, ఓటమి గెలుపు అనేవి నీ మనస్సు సృష్టించిన భ్రమలు మాత్రమే. ఒక పనిని పూర్తి ఏకాగ్రతతో, భయం లేకుండా చెయ్యడమే అసలైన గెలుపు. ఇంటర్వ్యూలో నిన్ను సెలెక్ట్ చెయ్యడమనేది అవతలి వ్యక్తి నిర్ణయం, అది నీ చేతిలో లేదు. కాని నీ దగ్గరున్న జ్ఞానాన్ని, నీ ప్రతిభను అద్భుతంగా ప్రదర్శించడం నీ చేతిలో ఉంది. ఫలితం గురించి ఆలోచిస్తూ వెళితే నువ్వు తడబడతావు. అదే నేను నా బెస్ట్ ఇస్తాను అని వెళితే నీలో ఒక తెలియని ఆత్మవిశ్వాసం కనిపిస్తుంది. నీ బాధ్యత నీది, నిర్ణయం కాలానిది. నీ వంతు ప్రయత్నాన్ని 100% నిక్కచ్చిగా చెయ్యి. ఆ తర్వాత ఏది జరిగినా అది నీ మంచికే అని నమ్ము. ఆ నమ్మకమే నీ ఆందోళనను సంహరించే ఆయుధం. కృష్ణుడు అర్జునుడికి చెప్పిన పరమ సత్యం ఇదే. అర్జునా, నువ్వు కేవలం ఒక నిమిత్తమాత్రుడివి. ఈ యుద్ధం ఎప్పుడో జరిగిపోయింది. ఫలితం ఎప్పుడో నిర్ణయించబడింది. నువ్వు కేవలం నీ గాండీవాన్ని ఎక్కుపెట్టి నీ ధర్మాన్ని నెరవేర్చు. ఈ మాట వినడానికి సాదాసీదాగా అనిపించినా ఇందులో ఒక గొప్ప మానసిక ప్రశాంతత ఉంది. మనం ప్రతి విషయాన్ని మనమే చేస్తున్నామని, మనమే ఫలితాన్ని శాసిస్తున్నామని అనుకోవడం వల్ల అహంకారం పుడుతుంది. ఆ అహంకారం నుండే ఆందోళన పుడుతుంది. కాని నేను ఒక గొప్ప విశ్వ ప్రణాళికలో ఒక చిన్న పాత్రను మాత్రమే పోషిస్తున్నాను, నన్ను నడిపించే శక్తి వేరే ఉంది అని నువ్వు నమ్మినప్పుడు నీ మీద ఉన్న భారం ఒక్కసారిగా దిగిపోతుంది. నువ్వొక అద్భుతమైన పనిముట్టువి కావాలి తప్ప ఫలితాన్ని లెక్కగట్టే యజమానివి కాదు. అవును మిత్రమా, ఈ ప్రపంచంలో ప్రతిదీ ఒక పద్ధతి ప్రకారం జరుగుతోంది. నీవు చేయగలిగింది కేవలం నీ పాత్రను నిజాయితీగా పోషించడం మాత్రమే. ఆ భారాన్ని ఆ పరమాత్మ మీద లేదా ఆ ప్రకృతి మీద వేయడం నేర్చుకో. ఎప్పుడైతే నువ్వు భారం దించుకుంటావో అప్పుడే నువ్వు స్వేచ్ఛగా, వేగంగా నీ లక్ష్యం వైపు దూసుకుపోగలవు.
కర్మఫలమనేది ఒక అనంతమైన చక్రం.
మనం ఈరోజు చేసిన ప్రతి పని ఒక విత్తనం లాంటిది. నువ్వు ఈరోజు వేసిన విత్తనానికి ఫలితం రేపే రావచ్చు, లేదా 10 ఏళ్ల తర్వాత రావచ్చు. కాని అది రాకుండా మాత్రం పోదు. ప్రకృతిలో ఏదీ వృధా కాదు. చాలామంది ఆందోళన పడే విషయమేంటంటే, నేను ఇంత కష్టపడుతున్నాను కదా, మరి నాకు తగిన గుర్తింపు లేదా ప్రతిఫలం వెంటనే ఎందుకు రావడం లేదు అని. కృష్ణుడేమంటాడంటే, కాలం అనేది నీ చేతిలో లేదు. నీ కష్టానికి తగిన ప్రతిఫలం లభించడం లేదని ఆందోళన చెందడమంటే విత్తనం వేసిన మరుక్షణమే పండు కావాలని కోరుకోవడమే. అది ప్రకృతి విరుద్ధం. నీ ప్రయత్నంలోని శక్తి ఎక్కడికీ పోదు. అది విశ్వంలో నిక్షిప్తమై ఉంటుంది. అది ఇంకొక రూపంలో నీకు అత్యంత అవసరమైన సమయంలో సరైన మార్గంలో నీ దగ్గరకు తిరిగి వస్తుంది. అది భగవంతుడి వాగ్దానం. నీ పనిని నువ్వు నమ్మకంతో చేసుకుంటూ వెళ్ళు. నేను కష్టపడ్డాను, అది వృధా పోదు అనే ధైర్యం నీలో ఉంటే ఫలితం ఆలస్యమైనా నీలో ఆందోళన పుట్టదు. ఫలితం యొక్క సమయాన్ని నువ్వు నిర్ణయించలేవు, కాని ఫలితం యొక్క నాణ్యతను నీ కష్టంతో నువ్వు నిర్ణయించగలవు.
మనం ఒంటరిగా ఉన్నప్పుడు ఆందోళన మనల్ని ఎక్కువగా వేధిస్తుంది. ఎందుకంటే ఆ సమయంలో మన మనస్సు భవిష్యత్తులోని ఊహాజనిత భయాల్లోకి లేదా గతంలోని చేదు జ్ఞాపకాల్లోకి పారిపోతుంది. నేను అది చెయ్యలేకపోయాను, నేను దీనికి పనికిరాను అని మనల్ని మనం నిందించుకుంటాం. కాని కర్మయోగం మనకు నేర్పించే ప్రాక్టికల్ సైకాలజీ ఏంటంటే, గతాన్ని నువ్వు మార్చలేవు, భవిష్యత్తును నువ్వు ఊహించలేవు. నీకున్న ఏకైక శక్తి, ఏకైక క్షేత్రం ఈ క్షణం.
నీ గమ్యం మీద కన్నుండాలి, కాని నీ మనస్సు నీ అడుగుల మీదుండాలి. చాలామంది చేసే తప్పేంటంటే, పరుగెత్తేటప్పుడు అడుగుల మీద కాకుండా ఎప్పుడు గెలుస్తానా అని ఫినిషింగ్ లైన్ వైపు చూస్తారు. అలా చూడటం వల్ల నీ ఏకాగ్రత దెబ్బతింటుంది. నువ్వు తడబడి పడిపోయే అవకాశం ఉంటుంది. ఆందోళన అంటే మరేమీ కాదు, నీ పనిని వదిలేసి నీ గమ్యం గురించి అతిగా కలలు కనడం. గమ్యం గురించి అతిగా ఆలోచిస్తే నీ మెదడు అలసిపోతుంది. అదే నీ అడుగుల మీద దృష్టి పెడితే నీ ప్రయాణం సులభమవుతుంది. భగవద్గీత మనకు నేర్పేది ప్రాసెస్ ఓరియంటేషన్. ఫలితం అనేది నీ కర్మ యొక్క చివరి దశ మాత్రమే. ఆ చివరి దశ నీ ఆధీనంలో లేదు, కాని దానికి తీసుకెళ్లే ప్రతి అడుగు నీ ఆధీనంలో ఉంది. నీ అడుగులు సరిగ్గా ఉంటే గమ్యం తనంతట తానే నీ దగ్గరకు వస్తుంది. ఆందోళన అనేది నీ ప్రయాణంలో నువ్వు మోస్తున్న అనవసరమైన బరువు. ఆ బరువును దించివెయ్యి. కేవలం నీ పనిని ఆస్వాదించు. ఎప్పుడైతే నువ్వు ఫలితం గురించి భయం వదిలేస్తావో అప్పుడే నీవు అత్యంత వేగంగా, అత్యంత శక్తివంతంగా నీ లక్ష్యం వైపు దూసుకుపోగలవు.
నీవు వేసే ప్రతి అడుగులోనూ ఒక విజయం ఉందని గుర్తించు.
కర్మఫల త్యాగం అంటే పనిని వదిలేయడం కాదు, పని వల్ల కలిగే టెన్షన్ని వదిలేయడం. భగవంతుడంటాడు, నీ భారమంతా నామీద వెయ్ అని. మయి సర్వాణి కర్మాణి సన్యస్య. ఇది కేవలం ఆధ్యాత్మిక మాట కాదు, ఇదొక అద్భుతమైన మానసిక చికిత్స. మన ఆందోళనంతా నేను ఒక్కడినే పోరాడాలి, నేనే దీన్ని సాధించాలి అనే ఒంటరితనం నుండి పుడుతుంది. కాని నీ సమస్యను నీకంటే గొప్పదైన ఒక శక్తికి, అది భగవంతుడు కావచ్చు లేదా ఈ ప్రకృతి కావచ్చు, అప్పగించినప్పుడు నీ మనస్సు ఒక్కసారిగా తేలికపడుతుంది. ఒక చిన్న పిల్లవాడు తండ్రి చెయ్యి పట్టుకుని నడుస్తున్నప్పుడు రోడ్డుమీద ట్రాఫిక్ చూసి భయపడడు. ఎందుకంటే తన భారమంతా తండ్రి చూసుకుంటాడనే నమ్మకం అతనిది. అదే నమ్మకం నీకు నీపై ఉన్న పరమాత్మపై ఉంటే ఆందోళనకు చోటు ఎక్కడుంటుంది? నీ శక్తినంతా ఉపయోగించి పనిచెయ్యి. ఆ తర్వాత కృష్ణ, ఇది నీకు సమర్పిస్తున్నాను అని అనుకో. అప్పుడు నీ మనస్సు నిశ్చలమైన దీపంలా మారుతుంది. ఫలితం ఏది వచ్చినా అది ప్రసాదంగా స్వీకరించే స్థాయికి నువ్వు ఎదుగుతావు. ఈ సమర్పణ భావమే ఆందోళనను రూపుమాపే అసలైన ఔషధం. ఆ ప్రశాంతమైన మనస్సుతోనే నువ్వు ఇంకా గొప్ప కార్యాలను సాధించగలవు.
జీవితాన్ని ఒక ఆటలా ఊహించుకో. ఏదైనా ఆటలో మనం ఎప్పుడు ఆందోళన చెందుతాం? కేవలం నేను గెలవాలి అని మాత్రమే ఆడినప్పుడు. గెలవాలనే పట్టుదల ఉండటం మంచిదే, కాని ఆ పట్టుదల భయంగా మారినప్పుడే సమస్య మొదలవుతుంది. ఆ భయం నీ తెలివితేటలను కప్పేస్తుంది, నువ్వు తప్పుడు నిర్ణయాలు తీసుకునేలా చేస్తుంది. అదే నువ్వు ఆడటాన్ని ప్రేమిస్తూ ఆడితే నీలో ఆందోళన ఉండదు, కేవలం ఆనందం ఉంటుంది. నీ వృత్తిని, నీ చదువును, నీ బాధ్యతను ఒక ఆటలా ప్రేమించు. కృష్ణుడు చెప్పిన నిష్కామకర్మ అంటే ఇదే. పనిని ఒక భారంలా కాకుండా ఒక క్రీడలా భావించు. ఆటలో గెలుపోటములు సహజమని తెలిసినప్పుడు నువ్వు ఓటమికి కుంగిపోవు, గెలుపుకు పొంగిపోవు. ఎప్పుడైతే నీవు ఫలితం మీద ఉన్న పిచ్చిని వదిలేస్తావో అప్పుడే నువ్వు నీ అత్యుత్తమ ప్రదర్శనను ఇవ్వగలవు. నిజమైన విజేత ఎవరంటే ఫలితం కోసం ఆరాటపడేవాడు కాదు, ఆడే ప్రతి క్షణాన్ని ఆస్వాదించేవాడు. ఫలితం ఏది వచ్చినా నేను నా ఆటను అద్భుతంగా ఆడాను అనే తృప్తి నీకు మిగిలితే అది లోకమిచ్చే సక్సెస్ కంటే 100 రెట్లు గొప్పది. ఆందోళనను వదిలి నీ జీవితమనే ఆటలో ఒక గొప్ప క్రీడాకారుడివి కావడానికి సిద్ధంగా ఉన్నావా?
విమర్శలు నీ ఆందోళనను పెంచుతున్నాయా? లోకం ఏమనుకుంటుందో అని భయపడుతున్నావా?
నీ ప్రయత్నాన్ని చూసి ఎవరో ఏదో అన్నారని నీ పనిని ఆపేస్తున్నావా? గుర్తుంచుకో, నువ్వు పనిచేసేటప్పుడు 100 మంది 100 రకాలుగా మాట్లాడుతారు. వారు నీ కర్మఫలాన్ని నిర్ణయించలేరు. నీ పని పట్ల నీకున్న నిబద్ధత మరియు నీ మనస్సాక్షి మాత్రమే నీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి. శిల్పికి తన కళ్లముందున్న రాయి మాత్రమే కనిపిస్తుంది. చుట్టూ ఉన్న రొద వినిపించదు. ఆ రాయిలో ఉన్న రూపాన్ని బయటకు తీయడమే అతని ధర్మం. అలాగే నీ జీవితంలో కూడా నువ్వు నీ లక్ష్యం మీద దృష్టిపెట్టు. ఇతరుల ప్రశంసల కోసం ఆశపడితే ఆందోళన పెరుగుతుంది. విమర్శలకు భయపడితే సంకల్పం దెబ్బతింటుంది. గీత చెప్పే సమత్వయోగమంటే ఇదే. లోకం ఏమన్నా నీ పనిని నువ్వు నిశ్శబ్దంగా చేసుకుంటూ పోవాలి. నీకు నీ పనిమీద నమ్మకం ఉన్నప్పుడు లోకం ఇచ్చే సర్టిఫికెట్లు నీకవసరం లేదు. ఫలితం గురించి ఇతరులు చేసే ఊహాగానాలను పక్కన పెట్టు. నీ ప్రయత్నం నీది, నీ పోరాటం నీది. నీవు చేసే ప్రతి అడుగులో నిజాయితీ ఉంటే నీ విజయమే రేపు ప్రపంచానికి సమాధానం చెబుతుంది. ఆందోళనను జయించాలంటే ఇతరుల అభిప్రాయాల నుండి నీ మనస్సును విముక్తం చెయ్యి.
కర్మఫల త్యాగం అంటే పనిని గాలికి వదిలేయడం కాదు, పనిని దైవత్వంతో ముడిపెట్టడం. మన మనస్సు ఎప్పుడు ఆందోళన చెందుతుందో తెలుసా? పనిని మనం చేస్తున్నాం, దాని లాభాన్ని మనం మాత్రమే అనుభవించాలి అనుకున్నప్పుడు. ఇక్కడే నేను అనే అహంకారం పుట్టి భయాన్ని తెస్తుంది. కాని గీత బోధించే నిష్కామకర్మ ఒక అద్భుతమైన జీవన సూత్రం. అదే పనిని నైవేద్యంగా మార్చడం. నువ్వు చేసే ప్రతి చిన్న పనిని, అది చదువు కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఆ భగవంతుడికి లేదా ఈ విశ్వానికిచ్చే నైవేద్యంలా భావించు. ఒక భక్తుడు దేవుడికి నైవేద్యం సమర్పించిన తర్వాత దాన్ని తిరిగి ఏ రూపంలో ఇస్తాడా అని ఆందోళన చెందడు. దేవుడు ఇచ్చేదాన్ని ప్రసాదంగా నిండు మనస్సుతో స్వీకరిస్తాడు. అలాగే నీ కష్టాన్ని నువ్వు సమర్పించు. ఫలితం ఏది వచ్చినా దాన్ని జీవితం నీకు ఇచ్చిన పాఠంగా, ప్రసాదంగా స్వీకరించు. ఫలితం నీకు అనుకూలంగా వస్తే అది నీ కష్టానికి దక్కిన గౌరవం. ప్రతికూలంగా వస్తే అది నిన్ను మరింత శక్తివంతుడిగా మార్చడానికి ప్రకృతి వేసిన ప్రణాళిక. ఈ ఆలోచనా విధానం నీలోకి వస్తే ఆందోళన నీ దరిచేరదు. ఎందుకంటే నువ్వు పనిని లాభం కోసం చేయడం లేదు, ఒక పవిత్రమైన బాధ్యతలా చేస్తున్నావు. ఆ పవిత్రతలో నీకు దొరికే శాంతి మరెక్కడా దొరకదు. ప్రపంచంలోని గొప్ప ఆవిష్కరణలన్నీ వేలసార్లు ఓడిపోయిన తరువాతే పుట్టాయి. బల్బును కనిపెట్టే క్రమంలో ఎడిసన్ వేలసార్లు విఫలమయ్యాడు. ప్రతి వైఫల్యం తరువాత ఆయన ఆందోళన చెంది నా వల్ల కాదు అని ఆగిపోయి ఉంటే ఈరోజు ప్రపంచం చీకటిలోనే ఉండేది.
వారు కర్మను నమ్మారు. ఫలితం వచ్చే వరకు ఓపిక పట్టారు. నీ ఆందోళన నీలో ఉన్న ఓపికను చంపేస్తుంది. నువ్వు వెంటనే ఫలితం కావాలని కోరుకున్నప్పుడే ఒత్తిడి పుడుతుంది. గీతలో కృష్ణుడు చెప్పినట్టు యోగః కర్మసు కౌశలం. పనిలో నైపుణ్యమే యోగం. ఆ నైపుణ్యం ఎప్పుడొస్తుంది? నువ్వు ఓటమిని చూసి భయపడకుండా ప్రతి ప్రయత్నం నుండి ఒక కొత్త విషయాన్ని నేర్చుకున్నప్పుడు మాత్రమే. నీ ఆందోళన నిన్ను ఎందుకు రాలేదు అని ప్రశ్నిస్తుంది. కానీ నీ జ్ఞానం నిన్ను ఎలా సాధించాలి అని నడిపిస్తుంది. కాలమనేది నీ చేతిలో లేదు, కానీ నీ ఎదుగుదల నీ చేతిలోనే ఉంది. నీ కష్టకాలంలో వచ్చే ఈ ఏకాంతాన్ని, ఈ విరామాన్ని నీ నైపుణ్యాలను పెంచుకోవడానికి వాడుకో. ఫలితం ఆలస్యమవుతోందంటే ప్రకృతి నిన్ను ఏదో ఒక పెద్ద విజయానికి సిద్ధం చేస్తోందని అర్థం. అందరితోడున్నప్పుడు నువ్వు ఇతరుల భుజాల మీద ఆధారపడటం నేర్చుకుంటావు. కానీ ఇలాంటి పరీక్షాకాలంలోనే నీ సొంత కాళ్ల మీద నువ్వు నిలబడటం నేర్చుకుంటావు. ఓపికను పెంచుకో. కాలమే నీకు సరైన సమాధానం చెబుతుంది.
నేటి ఆధునిక కాలంలో స్ట్రెస్ మరియు యాంగ్జైటీ అనేవి ఒక మహమ్మారిలా మారాయి. దీనికి ఏ మందూ లేదు. కాని భగవద్గీతలో ఒక శాశ్వతమైన పరిష్కారముంది. అదే సమత్వయోగం. కృష్ణుడంటాడు, సిద్ధి సిద్ధ్యోః సమోభూత్వా సమత్వం యోగ ఉచ్యతే. అంటే సిద్ధి కలిగినా, గెలిచినా, సిద్ధి కలగకపోయినా మనస్సును సమానంగా ఉంచుకోవడమే యోగం. ఇది వినడానికి కష్టంగా అనిపించవచ్చు. నేను ఓడిపోయినప్పుడు బాధపడకుండా ఎలా ఉండగలను అని నువ్వు అడగవచ్చు. కాని మిత్రమా, నువ్వు బాధపడటం వల్ల పోయిన గెలుపు తిరిగిరాదు. పైగా నీ మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది. నీ మనస్సును ఒక సాక్షిలా మార్చుకో. నీ జీవితంలో జరుగుతున్న సంఘటనలను ఒక సినిమా చూస్తున్నట్లు దూరం నుండి గమనించడం నేర్చుకో. నువ్వు నీ సమస్య కంటే పెద్దవాడివని గుర్తించినప్పుడు ఆందోళన నీ లోపలికి ప్రవేశించలేదు. నీ గెలుపోటములను నీ వ్యక్తిత్వానికి ముడిపెట్టకు. ఒక పరీక్షలో ఫెయిలైతే నువ్వు ఫెయిల్యూర్వి కాదు, కేవలం ఆ ప్రయత్నం మాత్రమే విఫలమైంది. ఈ స్పష్టత నీకు ఉంటే నువ్వు దేనికీ భయపడవు. నీ అంతరంగం నిశ్చలంగా ఉన్నప్పుడు బయటి తుఫానులు నిన్ను ఏమీ చెయ్యలేవు. నీ మనస్సును ఆ సమత్వస్థితికి తీసుకెళ్లడమే నువ్వు సాధించాల్సిన అసలైన విజయం. ఆందోళన అనే తుఫాను వచ్చినప్పుడు మనిషి రెండు రకాలుగా స్పందిస్తాడు. కొందరు ఆ గాలికి భయపడి కిందనే ఉండిపోయి తమ రెక్కలను, తమ ఆశలను ముడుచుకుంటారు. కాని మరికొందరు గద్దలా మారి ఆ తుఫానును ఒక శక్తిగా మార్చుకుని సమస్యల కంటే ఎత్తుకు ఎగురుతారు.
గీత మనకిచ్చేది ఆ గద్దకున్నటువంటి దార్శనికత. కింద గందరగోళమున్నా నీ అంతరంగం మాత్రం ఆ మేఘాలపైన ఉన్న నిశ్శబ్ద ఆకాశంలా ఉండాలి. శ్రీకృష్ణుడు రెండో అధ్యాయంలో అంటాడు, దుఃఖేషు అనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః. అంటే దుఃఖం వచ్చినప్పుడు కలత చెందనివాడు, సుఖం వచ్చినప్పుడు పొంగిపోనివాడు మాత్రమే స్థిరమైన బుద్ధి కలవాడు. ఈ ప్రపంచంలో పరిస్థితులు నీ ఇష్టప్రకారం మారవు, కాని వాటిని చూసే నీ దృక్పథాన్ని నువ్వు మార్చుకోవచ్చు. సమస్య చిన్నదా పెద్దదా అనేది నీ ఆందోళన మీద ఆధారపడి ఉండదు. ఆ సమస్యను ఎదుర్కొనే నీ ధైర్యం మీద ఆధారపడి ఉంటుంది. నీవు నీ సమస్య కంటే చాలా పెద్దవాడివి. ఆందోళన నిన్ను కుంచించుకుపోయేలా చేస్తుంది, కాని జ్ఞానం నిన్ను విశ్వమంత విశాలంగా మారుస్తుంది. పరిస్థితులు నీ ఆధీనంలో లేనప్పుడు నీవు చేయగలిగింది కేవలం నీ అంతరంగాన్ని ఉన్నత స్థితికి తీసుకెళ్లడమే. గద్దలాగా మేఘాలపైకి చేరుకో. అప్పుడు కింద ఉన్న తుఫాను నీకు భయంకరంగా కాకుండా అందంగా కనిపిస్తుంది. ఆ ఎత్తు నుండి చూసినప్పుడు నీ ఆందోళనలన్నీ చాలా చిన్నవిగా అనిపిస్తాయి.
మిత్రమా, ఈ ప్రయాణం ముగిసే సమయానికి నీ ఒక బలమైన నిర్ణయం తీసుకోవాలి. అదేంటంటే, ఈ క్షణం నుండి నేను నా శక్తినంతా నా పనిమీద పెడతాను. నా భవిష్యత్తును భగవంతుడి చేతుల్లో పెడతాను. ఈ ఒక్క చిన్న ఆలోచన నీ గుండె మీద ఉన్న కొండంత బరువును దించుతుంది. మనం ఆందోళన చెందుతున్నామంటే అర్థమేమిటో తెలుసా? భగవంతుడి పనిని మనం చెయ్యాలని చూడటమే. ఫలితాన్నిచ్చే బాధ్యత ప్రకృతిది, పనిచేసే బాధ్యత నీది. నీ బాధ్యతను నువ్వు నిర్వహిస్తూ ప్రకృతి బాధ్యతను ప్రకృతికే వదిలేయి. నువ్వు ఆందోళన చెందడం వల్ల రేపటి సమస్యలు ఒక్కటి కూడా తీరవు, కాని నేటి నీ శక్తి మాత్రం పూర్తిగా హరించుకుపోతుంది. ఆందోళన నీ రేపటిని బాగుచేయదు, కాని నీ నేటిని మాత్రం నాశనం చేస్తుంది. కృష్ణుడు చెప్పిన కర్మయోగి అంటే ఎవరు? ఫలితం ఏమొస్తుందో అని భయపడేవాడు కాదు, ఫలితం ఏదొచ్చినా ఎదుర్కోగలననే ధైర్యమున్నవాడు. ఆ ధైర్యం నీకు పని పట్ల ఉన్న నిబద్ధత నుండే వస్తుంది. శక్తివంతుడిగా ఉండు, కర్మయోగిగా మారు. నీవు చేసే ప్రతి పనిలోనూ నీ ప్రాణాన్ని పెట్టు, కాని ఆ పని ఇచ్చే ప్రతిఫలంలో నీ ప్రాణాన్ని వెతకకు. ఎప్పుడైతే నువ్వు ఈ రహస్యాన్ని గుర్తిస్తావో అప్పుడు నీవు ఆందోళన నుండి శాశ్వతంగా విముక్తుడివవుతావు. భవిష్యత్తు గురించి భయపడటం ఆపేసి వర్తమానాన్ని అద్భుతంగా నిర్మించుకో. నీవు సిద్ధంగా ఉన్నావా ఆందోళనను వదిలి నీ కర్తవ్యాన్ని కిరీటంలా ధరించడానికి?
మిత్రమా, మనం ఒక అద్భుతమైన ప్రయాణాన్ని పూర్తి చేశాం. ఆందోళన అనే చీకటి నుండి కర్మయోగం అనే వెలుగువైపు అడుగులు వేశాం. ఇప్పుడు నీవు వీడియో మొదట్లో ఉన్న ఆ బలహీనమైన వ్యక్తివి కావు. నీవు నీ లోపలి అజేయమైన శక్తిని గుర్తించావు. నీవు ఫలితానికి బానిసవు కాదు. నీ పనికి నువ్వు యజమానివి. నీ ప్రయత్నమే నీ ధైర్యం, నీ నిబద్ధతే నీ కవచం. శ్రీకృష్ణుడు భగవద్గీత చివరలో అర్జునుణ్ణి ఒక మాట అడుగుతాడు.
అర్జున, నీ సందేహాలన్నీ పటాపంచలయ్యాయా? నీవు యుద్ధానికి సిద్ధమా అని. అర్జునుడు ధైర్యంగా కరిష్యే వచనం తవ అంటే నీవు చెప్పినట్టే చేస్తాను అని బాణమెక్కుపెడతాడు. అలాగే మిత్రమా, నీవు కూడా నీ జీవిత యుద్ధంలో బాధ్యత నుండి పారిపోకు. ఫలితం ఏమవుతుందో అని వణకకు. నీవు నీ వంతు ప్రయత్నం నిజాయితీగా చేస్తే ఈ విశ్వమంతా నీ వెనుక నిలబడుతుంది. ఆందోళనను జయించడమంటే భవిష్యత్తును మార్చడం కాదు, నిన్ను నువ్వు మార్చుకోవడం. గుర్తుంచుకో, నీవు ఈ భూమి మీదకు ఏదో సాధించడానికి వచ్చావు, కేవలం భయపడటానికి కాదు. ఇకపై ఎప్పుడైనా నీ మనస్సు ఆందోళనతో గందరగోళానికి గురైతే కళ్ళు మూసుకుని కృష్ణుడు చెప్పిన ఆ ఒక్క మాట గుర్తు తెచ్చుకో. నీ అధికారం కేవలం పనిమీద మాత్రమే. ఆ నిమిషమే నీకు శాంతి లభిస్తుంది. నీవు ఆందోళనను వదిలేశావు, విజయాన్ని ఆహ్వానించావు. ఈ ప్రయాణం నీకు నచ్చితే ఆందోళనతో సతమతమవుతున్న నీ స్నేహితుడికి ఈ జ్ఞానాన్ని పంచు. యతో ధర్మస్తతో జయః. ఎక్కడ ధర్మం అంటే బాధ్యత ఉంటుందో అక్కడ విజయం ఉంటుంది. నీ కొత్త జీవితానికి స్వాగతం. జై శ్రీకృష్ణ.